క్రోధి అనగానే కోపం అండి. మీరు లాస్ట్ టైం కనుక చూసుకుంటే మనకి బంగ్లాదేశ్ ఇట్లాంటి కంట్రీస్లో రాజ్యాలు మారిపోవటం, హిందువుల మీద ఊచకోత కోయటం, తర్వాత అంతేకాకుండా మనకు చూసుకుంటే రష్యా యుక్రెయిన్ వారు కానివ్వండి, హమాస్ తీవ్రవాదులు, తర్వాత మనకి ఇలా అన్ని కంట్రీస్లో మన కాలిఫోర్నియాలో అడవులు తగలబడిపోవటము, మనకి కొన్ని స్టేట్స్లో గవర్నమెంట్ మారిపోవటం, ప్రజల ఆగ్రహం కూడా చూసాం. క్రోధి అంటే కోపం అనమాట. ఒకళ్ళ మీద ఒకళ్ళు గొడవలు ఇవన్నీ ఎక్కువగా ఉందన్నమాట. అయితే శ్రీ విశ్వవసు నామ సంవత్సరం కనుక పేరు చూసుకుంటే మీరు అడిగిన విధంగా శ్రీ విశ్వం వసు రెండు మాటలు కలిసి ఉండే. విశ్వం అంటే యూనివర్స్ అనమాట. వసు అంటే సంస్కృతంలో మూడు మీనింగులు ఉన్నాయి. ఒకటి నివాసం ఉండటం, రెండోది అందమైన అమ్మాయి, మూడోది వచ్చేటప్పటికి సంపద. మనం ఏ ప్రకారంగా చూసుకున్నా ఈ యూనివర్స్ అంతా సంపదలతో నిండి ఉంది అని ఒక ఫీలింగు, ఈ యూనివర్స్ అంతా ప్రకృతి అందమైన అమ్మాయిలాగా ఉందని ఇంకొకటి, అంతేకాకుండా ఈ యూనివర్స్ అంతా కూడా మనకి రిచ్ సంపదలతో పాటు నివాస యోగ్యమైనది. వస్తువు అంటే నివాసం ఉండటం కూడా ఉంటుంది. ఈ యూనివర్స్ అంతా నివాసత దానికి యోగ్యమైనది అని కూడా మనం చెప్పుకోవచ్చు అండి. ఈ ప్రకారంగా మనం చూసుకుంటే శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మనకి ఎలా ఉందంటేనండి, ఈ సంవత్సరం ప్రకారం మనకి ఏది చూసినా చాలా చక్కగా బాగుంటుంది, అంతా ఉన్నతంగా ఉంటుంది. మనకి ఇది సహజమండి. మనకి గొడవలు గొడవలు పడినప్పుడు చెప్తూ ఉంటారు, ఎంతకాలం గొడవ పడుతుంటారు చిన్న చిన్న విషయాల గురించి. అది కాకుండా తీసేసేయండి. తీసేసి చక్కగా మనం లెగిస్తే ముఖముఖాలు చూసుకుంటూ ఉంటాం, ఎన్నో ఆపర్చునిటీస్ ఉంటాయి. ఈ చిన్న విషయాల దగ్గర ఆగిపోవద్దు అని మనకి సర్ది చెప్తూ ఉంటారు అనమాట. ఈ సంవత్సరం కూడాను ఇప్పటిదాకా ఒకళ్ళ మీద ఒకళ్ళు ఏదైనా భేదాభిప్రాయాలు ఉన్నా, ఎక్కడైనా గొడవలు ఉన్నా కానీ ఇదంతా పోయేసి కొత్త కొత్త ఆపర్చునిటీస్ అందరికి వచ్చేసి అంతా బాగుండాలనే ఉద్దేశంతో శ్రీ విశ్వావసునామ సంవత్సరం యొక్క ముఖ్య ఉద్దేశం అండి.